Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో daily bread ద్వారా వాక్యాలు వింటున్నటువంటి ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు మరి శనివారం కాబట్టి మందిరంలో యథావిధిగా ఉపవాస ప్రార్థన ఉదయం 10 గంటల నుండి, లైవ్ మాత్రం 10:30కు వస్తుందండి. అయితే లైవ్ చూస్తూ కాలక్షేపణ చేయకుండా మరి ఆరోగ్యం ఉన్నవారు, అందుబాటులో ఉన్నవారు తప్పకుండా మందిరానికి రావాలని ప్రేమతో మిమ్మల్ని కోరుతూ ఉన్నానండి. అలాగే సాయంకాలము మరి ఆదివారం కొరకు పరిశుద్ధాత్మ సిద్ధపాటు కూడిక, అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకు. ఈ సమయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఈరోజే మరి yesayya krupa Paricharyalu ద్వారా మరి వాక్యం వింటున్నట్లయితే మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి, మీకు తెలిసిన వారికి తెలియచేయండి. అలాగే ఈరోజు ఉపవాసం ప్రార్థన కాబట్టి మీ యొక్క ప్రార్థన విన్నపములు పంపిస్తే మేము తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. సరే అండి, మరి దేవుడి ఉదయకాల సమయాన్ని మనకు అనుగ్రహించాడు కాబట్టి మరి రెండు చేతులెత్తి మరి పూర్ణ హృదయముతో యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. అయ్యా, ఈ నూతన దినాన్ని బట్టి నీకు స్తోత్రము చెల్లిస్తున్నామయ్యా. స్తోత్రము తండ్రి, స్తోత్రం అయ్యా. అయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఈ దినము చూసే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. మీ ఊపిరి నాయన ఇదిగో మరలా మాకు అనుగ్రహించినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. జీవాయువును మాలో ఉంచినందుకు స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. నా ఎడల నీకున్న తాళంబులు బహు విస్తారము లయ్యున్నవి. నా ఎడ నీకున్న తాళంపులు బహు విస్తారము లయ్యున్నవి. వాటిని వివరించి చెప్పాలనే, వాటిని వివరించి చెప్పాలని, అవి అన్నీయును లెక్కకు మించిన వయ్యున్నవి అయ్యున్నవి. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దినమంతా మరి మన కుటుంబాలకు, మన పిల్లలకు, మనకు దేవుని కృప ఉండునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతటి కావలసిన కృప దయచే ప్రభు, కృప దయచే, కృప దయచే. అందరం అడుగుదామండి, అయ్యా నీ కృపతో నింపండి నాయన, నింపండి నీ కృప కొరకై స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే రోజు మరి ఉద్యోగాల నిమిత్తము, వ్యాపార నిమిత్తము, ఆయా పనుల నిమిత్తము మరి ప్రయాణం చేస్తున్నటువంటి వారికి క్షేమకరమైన సుఖమైన ప్రయాణము దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెడుతున్నటువంటి ప్రతి కార్యాలన్నీ యేసు నామములో సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులే కానీ మరి పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు దేవుడు చక్కటి ఆరోగ్యాలను, ఆయుష్ను అనుగ్రహించి సంవత్సరం అంతా కూడా మరి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ఎక్కడెక్కడైతే మరి ప్రార్థనలు, మీటింగ్లు, సభలు మరి జరుగుతున్నాయో అవన్నీ కూడా మరి చక్కగా జరుగునట్లుగా, మంచి వాతావరణం కూడా దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకుల కుటుంబాన్ని బట్టి మరి సేవకులకు దేవుడు కాపుదల దయచేయనట్లుగా కుటుంబాలను బట్టి, సంఘాలు బట్టి, పరిచయలను బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి మన దేశం కొరకు, మరి మన రాష్ట్రాల కొరకు, మన ప్రాంతాల కొరకు, దేవుడు మనకిచ్చినటువంటి నాయకుల కొరకు మరి దేవుడు చక్కటి జ్ఞానం అనుగ్రహించి సమయోచితమైన జ్ఞానమును, మంచి పరిపాలన దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలను, వివాహాలు కాని వారికి వివాహాలు అవునట్లుగా, సంతానం లేని వారికి సంతానం దయచేయనట్లుగా, అనారోగ్యంతో మరి ఆయా వ్యాధి బాధలతో మరి ఇబ్బంది పడుతున్నటువంటి వారికి మంచి ఆరోగ్యం దేవుడు దయచేయనట్లుగా, మరి సొంత గృహాలు లేని వారికి దేవుడు సొంత గృహాలు దయచేయనట్లుగా, ఆర్థిక సమస్యలతో ఆయా ఇబ్బందులతో మరి ఉన్నటువంటి వారిని మరి అందరి ఇవి అన్ని అంశాల కొరకు బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి, మరి దీనదాసుల కుటుంబాన్ని బట్టి, దేవుడు మాకు ఇచ్చినటువంటి కుటుంబాలను బట్టి, అలాగే సహకరిస్తున్న బిడ్డలను బట్టి, మరి ఛానల్స్, 2 ఛానల్స్ ఈ పరిచర్యకు దేవుడు ఇచ్చాడు. yesayya krupa Paricharyalu అనే మరి యూట్యూబ్ ఛానల్ బట్టి, ఏసే అలాగే షైన్ ఫర్ జీసస్ షైన్ అనే ఈ 2 ఛానల్స్ ద్వారా యేసయ్య నామమునికే మహిమ కలుగునట్లుగా ఇతర ప్రాంతాలు కూడా దేవుడు తన మహిమార్థమై మరి ఇంకొక పరిచర్య కూడా దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. మరి ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యం చదువుకుందామండి. ఈరోజు మరి ప్రార్థన చేసుకున్నారండి. ప్రతిరోజు మరి ప్రార్థన చేసుకోండి. ఉదయం సాయంకాలం కుటుంబ సమేతంగా, ఉదయం మార్నింగ్ మరి మీకు మరి వ్యక్తిగతంగా మరి ప్రార్థన చేసుకోండి. ప్రతిరోజు మరి వాక్యం చదవండి. ఇవన్నీ కూడా మరి క్రైస్తవులుగా మనము చేయవలసినటువంటి క్రమాలు, పద్ధతులు మరి మనం ఖచ్చితంగా మరి చేయవలసినవి. సరే అండి, మంచిది. వాక్యంలోని వెళ్ళిపోదాం. ఈరోజు దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్య భాగం సామెతల గ్రంథము 1వ అధ్యాయము 33వ వచనం చదువుతున్నానండి. సామెతలు 1వ అధ్యాయము 33. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. ఎవరండి నెమ్మదిగా ఉంటారు? ఎవరండి భయం లేకుండా ఉంటారు అని అంటే, పైన చదివాం కదండి, ఎవరికంటే భయం ఉండదు, ఎవరికంటే నెమ్మదిగా ఉంటారు అని అంటే, నా ఉపదేశము అంగీకరించిన వాడు సురక్షితంగా నివసిస్తారంట. దేవుని వాక్యాన్ని అంగీకరించిన వారు, దేవుని వాక్యం చదివేవారు, దేవునిలో ఆనందించేవారు, దేవుని మీద ఆధారపడేవారు, వారు ఎలా ఉంటారంటారంటే రెండు రకాలు ఇక్కడ ఏంటంటే, ఒకటి భయం లేకుండా ఉంటారంట, ఇంకొకటి నెమ్మదిగా ఉంటారంట. చూడండి, పౌలును సీలను ఎక్కడేశారండి? చెరసాలలో వేశారు కదా. మరి చెరసాలలో వేస్తే భయం కలుగుతుంది కదండి మామూలుగా. మరి జైలు అంటే భయం కదండి. కానీ అక్కడ మరి అర్ధరాత్రి వేళ భయపడకుండా, కన్నీరు కార్చకుండా వారు ఏం చేస్తున్నారో తెలుసా అండి? సంతోషంగా మరి స్తుతి ఆరాధన చేస్తున్నారంట. ఎన్ని గంటలకు? మామూలుగా మామూలు రాత్రి 10 గంటలకు 9 గంటలకు కాదండి, మధ్యరాత్రి నిద్ర వస్తుంది కదండి ఎవరికైనా, భయంలో ఉన్న వారికైనా కూడా నిద్ర వస్తుంది కదండి. ఆ టైం ఏంటంటే మరి నిద్రపోయే టైం కాబట్టి నిద్ర వస్తుంది. కానీ మరి పౌలు సీలలు ఏం చేస్తున్నారండి? చక్కగా పాటలు పాడుతున్నారు, ఆరాధన చేస్తున్నారు, భయపడట్లేదు.
ఎందుకో తెలుసా? మరి ఏం చేస్తున్నారా అంటే, మనం చదువుకున్నాం కదండి, ఆయన ఉపదేశాన్ని అంగీకరించిన వారు, దేవుని విశ్వసించిన వారు, దేవుని సేవకులు, ఆయన కొరకు మరి ప్రాణ సైతము ఇవ్వడానికి సిద్ధపడినటువంటి దైవ సేవకులు. అందుకని భయపడట్లేదు, నెమ్మదిగా ఉన్నారు, దిగులు పడట్లేదు, కంగారు పడట్లేదు, గాబర పడట్లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే సంతోషంగా పాటలు పాడుతున్నారు. చూడండి, దానియేలును కూడా ఎక్కడేస్తారండి? ఆ రాజు మరి నియమించినటువంటి ఆ యొక్క మరి కట్టడను అది అనుసరించకపోతే ఎక్కడేస్తారండి దానియేలుని? మరి ఆ సింహాల గుహలో వేస్తారు కదా. మరి సింహాల గుహలో సింహాలను చూస్తే ఎంత దడుచుకుంటామండి. చూడండి, ప్రతిరోజు మనకి న్యూస్లో చూపిస్తూ ఉన్నారు కదండి. మరి పులులు తిరుగుతూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి, నెమ్మదిగా భయ కొంచెం మరి మెలకువగలిగి ఉండండి, సింహాలు తిరుగుతున్నాయి, పులులు తిరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి అని ఎన్నో మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం కదండి. అక్కడ పులి కనబడ్డదని, ఇక్కడ మరి సింహం తిరుగుతుందని అలా చెప్తూ ఉన్నారు కదా. ఎందుకంటే మరి అవి క్రూర జంతువులు, అవి మరి చంపేస్తాయి కదా. మరి దానియేలు కూడా భయపడకుండా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు, నెమ్మదిగా ఉంటూ మరి ప్రార్థనలు గడుపుతూ ఉన్నాడు, భయపడలేదు. ఎందుకంటే ఆయన ఉపదేశం అంగీకరించిన వాడు కాబట్టి, ఆయన మీద ఆధారపడ్డారు కాబట్టి, దేవుణ్ణి మరి సేవకుడు కాబట్టి, పరిచారకుడు కాబట్టి, దేవుడు నమ్మినటువంటి యవనస్తుడు కాబట్టి ఆయన ఎంత కూడా ససేమిరా భయమే పడలేదంట. ఆ సింహాలను చూసినప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు, దేవుడు మరి తప్పించాడు. అలాగే షద్ర మేష అబేద్నెగో వీళ్ళందరినీ కూడా మరి చాలామంది మనం చూసినప్పుడు మరి వారందరూ కూడా మరి దేవుడు ఎంతో గొప్ప స్థితిలో మరి గొప్ప స్థానాల్లో మరి ఉంచినప్పుడు, వారి అపాయాలు కలిగినప్పుడు, వారికి ఇబ్బంది కలిగినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు మరి భయపడలేదు. ఎందుకంటే దేవుని యొక్క ఉపదేశమును వారు పొందుకున్నారు కాబట్టి. ప్రేమని దేవుని బిడ్డలారా, దేవుని ఉపదేశం పొందుకున్న వారికి, దేవుని మీద ఆధారపడ్డ వారికి భయం ఉండదు, నెమ్మదిగా ఉంటారు, సురక్షితంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు. వారు దేని కూడా భయపడరు. ఎందుకంటే మన దేవుడు ఎవరండి? నమ్మదగిన దేవుడు, సహాయకుడు. ఆయన వాక్యం నమ్మదగిన, ఆయన ఉపదేశం బలకరమైన ఉపదేశం, మనల్ని స్థిరపరిచే ఉపదేశం కదండి. మరి మనం ఆయన నమ్ముకున్న బిడ్డలం మనం భయపడకూడదు, నెమ్మదిగా క్షేమంగా ఉంటాము. హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. దైవ సేవకులు కూడా మరి ఆశీర్వదిస్తారు. నేను ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు తండ్రి. నీ ఉపదేశాన్ని అంగీకరించిన వారు మరి నెమ్మదిగా ఉంటారని, భయం లేకుండా ఉంటారని నాయన మరి మాకు ఈరోజు మరి తెలియజేస్తారు ప్రభా. నిజమే తండ్రి, మరి భక్తులు మరి నాయన తండ్రి మాకు మాదిరిగా ఉన్నారు తండ్రి. వారికి వచ్చిన మరి సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు వారు దిగులు పడలేదయ్యా, వారు ఏడవలేదయ్యా. వారు నాయన నిన్ను స్తుతించారు, నాయన ప్రార్థించారు, నీ కార్యాల కొరకు కనిపెట్టారు. అందుకనే తండ్రి వారు నాయన మరి ఎంతో గొప్ప గొప్ప కార్యాలు చూసినట్టుగా మరి మేము వింటూ ఉన్నాం, చదువుతూ ఉన్నాం తండ్రి యేసయ్యా. అవును ప్రభువా, మేము నేను విశ్వసించిన బిడ్డలం, నీ వాక్యాన్ని, నీ యొక్క ఉపదేశమును మరి మేము అంగీకరిస్తున్న వారం. మేము భయపడకూడదు, నెమ్మది కలిగి నాయన క్షేమంగా ఉన్నట్లుగా కృప చూపండి. ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ప్రియులు నీ మాటలు వింటున్నారో నాయన, మరి నిన్నటి వరకు భయపడ్డారేమో తండ్రి, ఈ రోజు మొదలుకొంది తండ్రి యేసయ్య, ఇదిగో ఈ వాక్యం వింటున్నప్పటి నుండే ప్రభువా ప్రతి భయము తొలగిపోవును గాక, ప్రతి ఇబ్బంది తొలగిపోవును గాక, నెమ్మదిగా క్షేమంగా సురక్షితంగా నివసించినట్లుగా సహాయం చేయమని, నీ ఉపదేశం మీద ఆనుకున్నట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామం బట్టి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ, వాక్యం విన్న ప్రియులందరికీ ఈ రోజంతా తోడైండి రక్షించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.